హాయ్ అండి. ఈ మధ్యకాలంలో తెగ వైరల్ అవుతున్నటువంటి మస్కా బన్ను మన కర్నూల్‌లో కూడా వచ్చేసిందనమాట. సో, మేము కొండారెడ్డి బ్రిడ్జి దగ్గరికి అలా వెళ్ళామో లేదో జనాలు ఫుల్లుగా గుంపుకొనున్నారు. ఏంటబ్బా అని చూస్తే అదేనండి, ఏ షాపుల దగ్గర జనాలు ఇంతగా లేరు గానీ, మస్కా బన్ను దగ్గర చూసారా క్రౌడ్ అయితే మస్తుగా ఉంది. మా పిల్లలకి ఏదో ఒకటి వాళ్ళకి నములుతా ఉంటేనే శాంతంగా ఉంటారు కదా అనేసి వాళ్ళకైతే ఐస్ క్రీమ్ ఇప్పిచ్చేసి నేనైతే రంగంలోకి దిగాను. నాకైతే ఈ మస్కా బన్ను దొరకడానికి ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. సో, ఎంత క్రేజీ ఉంటే మీరే ఆలోచించండి. ఇంకా మస్కా బన్ వచ్చేసి థర్టీ రూపీస్, చాయ్ టెన్ రూపీస్ అంట. నేనేదైతే టేస్ట్ చేశాను, భలే జ్యూసీగా భలేగుందండి. బన్ కూడా భలే ఫ్రెష్‌గా ఉంది. సో, మీలో ఎంతవరకు ఎవరైనా ట్రై చేయలేదు అని అనుకుంటే గాన మన కొండారెడ్డి బ్రిడ్జి దగ్గరనే ఉందనమాట. తిను ఒక ఎంప్లాయీ అయ్యుండి కూడా తనకున్న ప్యాషన్‌తో ఇది స్టార్ట్ చేసింది. సో, అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో, మీరు కూడా ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేయండి. మన ఛానల్‌కి లైక్ ఇచ్చి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తినేసి మేము ఇంటికి కూడా పార్సెల్ అయితే పట్టుకెళ్ళాం.